నమస్కారం. నా పేరు డాక్టర్ కేవి కృష్ణారావు, తెలంగాణ ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర స్టీరింగ్ కమిటీ చైర్మన్ మరియు ఉమ్మడి ఖమ్మం జిల్లాల చైర్మన్. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీయుతులు గౌరవనీయులైనటువంటి యనమల రేవంత్ రెడ్డి గారికి మరియు ఉమ్మడి ఖమ్మం జిల్లా మంత్రులైనటువంటి శ్రీయుతులు గౌరవనీయులు తుమ్మల నాగేశ్వరరావు గారు, వ్యవసాయ శాఖ మాత్యులు గారికి, శ్రీయుతులు గౌరవనీయులు మల్లు భట్టి విక్రమార్క గారికి, ఉప ముఖ్యమంత్రి గారు, తర్వాత ఎలక్ట్రిసిటీ మినిస్టరు, ఆర్థిక మంత్రి కూడా, అదేవిధంగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, రెవెన్యూ శాఖ మాత్యులు, మిగతా ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలందరికీ ఒకటే నా విన్నపం. కాంగ్రెస్ పార్టీ తమ మేనిఫెస్టోలో ఏదైతే ప్రతి ఉద్యమకారుడికి 250 చదరపు గజాలు స్థలాన్ని కేటాయిస్తామన్నారో, 6 గ్యారంటీల్లో ఇది ఒకటి చేర్చారు కాబట్టి 6 గ్యారంటీల్లో ఉన్నటువంటి మిగతా కార్యక్రమాలన్నీ సజావుగా మీరు నిర్వర్తిస్తున్నారు, సంతోషం. దాంతోపాటు ఉద్యమకారులకి ఇచ్చినటువంటి హామీని ఈ అసెంబ్లీ వానాకాలం అసెంబ్లీ సమావేశాల్లోనే అసెంబ్లీ సాక్షిగా స్పష్టమైనటువంటి ప్రకటన చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం.